సారీ ఫ్రెండ్స్, మధ్యలో ఈ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల నెట్ కట్, సిగ్నల్ కట్ అయింది. బ్రీఫ్గా మళ్ళీ స్టార్ట్ స్టార్టింగ్ నుంచి బ్రీఫ్గా మాట్లాడుకుందాం. నిన్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరుపుకున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయాన్నే తిరుమల వెళ్ళి, కుటుంబ సమేతంగా తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచే ప్రక్షాళన ప్రారంభమవుతుందని, తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభం చేస్తున్నట్టు చెప్తూ ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించుకొని విజయవాడ అమ్మవారి దర్శించుకోవడం, అక్కడ నుంచి ఉండవల్లిలో ఉన్న సీఎం గారి నివాసానికి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఏపీ సచివాలయంలో ఆయన బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఉండవల్లి నుంచి ఏపీ సచివాలయానికి వెళ్ళే మార్గ మధ్యంలో రాజధాని ప్రాంత ఐదు గ్రామాల ప్రజలు, రైతులు, మహిళలు పెద్ద ఎత్తున పూల వర్షం కురిపిస్తూ రోడ్లన్నీ పసుపుమయం చేస్తూ భారీ భారీ కని విని ఎరుగుని రీతిలో వేడు వేడుకలు జరుపుకోవడం, చంద్రబాబు నాయుడికి గ్రాండ్ welcome చెప్పడం, మునుపెన్నడు అంటే నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గతంలో మూడుసార్లు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో కూడా ఇంత భారీ ఎత్తున వేడుకలు జరుపుకున్న సందర్భం లేదు. రాజధాని ప్రాంత రైతులు అంత గ్రాండ్గా ఈరోజు ఉత్సవాన్ని నిర్వహించారు. అన్ని రోడ్లన్నీ కూడా అమరావతి రాజధాని సచివాలయం వైపే. సీట్ అక్కడ ఉన్న ఏవైతే అమరావతి రాజధానికి సంబంధించిన అంతర్గత రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా పసుపుమయం చేసిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని సెక్రటరేట్ తన ఛాంబరు చేరుకుని నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి ప్రమా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద, మలి సంతకం వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద, మూడవది మూడు మూడు వేల నుంచి నాలుగు వేల చొప్పున పెన్షన్ పెంపు ఫైల్ మీద, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో రద్దయిన అన్నా క్యాంటీన్లు, వైసీపీ ప్రభుత్వంలో రద్దయిన అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునఃప్రారంభిస్తూ నాలుగో సంతకం, ఐదో సంతకం వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ ఫైల్ మీద. ఇలా ఈ పంచతంత్రాన్ని ముగించుకున్న చంద్రబాబు నాయుడు చాలా విజయోత్సవంగా ఫస్ట్ డే గడిపారు. ఈ కార్యక్రమానికి సచివాలయ ఉద్యోగులతో పాటు అతిరథ మహారథులంతా అటెండ్ అయ్యారు. ఫ్రెండ్స్, వెల్విషర్స్, రిలేషన్స్ సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది అభిమానులు వచ్చి చంద్రబాబు నాయుడు కలిసి విషెస్ చేయడం జరిగింది.
భారీ ఎత్తున పండుగ వాతావరణంలో బాధ్యత చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు ఒక పక్క అయితే, మరో పక్క ఓటమికి గల కారణాలను విశ్లేషిస్తూ జరిగిన లోపాలను సవరించుకునే పనిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు తలమునకలయ్యారు. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలతో తన క్యాంప్ కార్యాలయంలో జగన్ సమావేశమై చాలా సుదీర్ఘంగా చర్చించారు. సిబిఎన్ గారు మెగా డిఎస్సి అని ఓన్లీ పదహారు వేల పోస్టులు వదిలారు. పదహారు వేల పోస్టులు అంటే చిన్న విషయం కాదండి అది. మెగా డిఎస్సి అంటే యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గతంలో మనం చూసాం, నాలుగు వేల లోపే పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమైనా తొలి సంతకం మెగా డిఎస్సి మీద ప్రకటించడం అనేది అది కత్తి మీద సాము లాంటిది, అది ఆషామాషి కాదు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం కాదు, ఇప్పుడు అది ఇంప్లిమెంట్ చేయడం. ఒక పక్క ఈ ఐదు సంతకాలతో విజయోత్సవాలు జరుపుకుంటుంటే, మరో పక్క జ జగన్ ఓటమిని జరిగిన లోపాలను విశ్లేషిస్తూ ఆ పార్టీ నేతలతోటి సుదీర్ఘంగా చర్చలు జరిపాడనమాట. ఈ ఫలితాలు చూసి మీరెవరూ నిబ్ నిబ్బరాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. గడిచిన ఐదేళ్ల కాలంలో గత చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా మేనిఫెస్టోలో చెప్పిన చెప్పినవన్నీ చెప్పినట్టుగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానం అమలు చేశాం. ఏపీ చరిత్రలో దేశంలో కానీ అలాగే ఎప్పుడు ఎలా జరగలేదు. మేనిఫెస్టోలోను మేనిఫెస్టోని బైబుల్గా, ఖురాన్గా, భగవద్గీతలా, పవిత్ర గ్రంథంలా భావించి అమలు చేశాం. మేనిఫెస్టోని చూపించి ప్రతి అక్క చెల్లెమ్మలు ఆశీస్సు ఆశీస్సులు తీసుకుంటూ ఇది అమలు జరిగిందా లేదా అని అడిగి టిక్ పెట్టుకొని ఏ రోజుకి ఆ రోజు ఆ రోజు ఈ మాదిరిగా పరిస్థితులు చేసిన పరిస్థితులు ఎప్పుడూ లేవు, చరిత్రలో ఎప్పుడూ జరగలేదని చెప్తూ రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు లంచాలు వివక్ష లేకుండా అందించామని, ఏ నెలలో ఏం ఏం చేస్తామో ముందే జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఆ మేరకు మాట తప్పకుండా పథకాలు అమలు చేశామని, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా చూడని మార్పులు అంటూ చెప్పుకొచ్చారనమాట. ఇక గతంలో ఎప్పుడూ చూడని విధంగా సంస్కరణలు అమలు చేశాం. విద్య, వైద్యం, వ్యవసాయం, సామాజిక న్యాయం, మహిళా సాధికారత, సుపరిపాలన విషయంలో ఎప్పుడూ జరగని చూడని సంస్కరణలు తీసుకొచ్చామంటూ ఎన్నికల ప్రచారంలో ఏమైతే చెప్పారో అవన్నీ ఇక్కడ చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజలు మనల్ని పొందిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాము. కానీ ఎన్నికల్లో ఏమైందో తెలియదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్ళు ఇట్నే గడిచిపోయినాయి. అదే మాదిరిగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఐదేళ్ళు ఇట్టే గడి గడుస్తాయి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సినిమాల్లో ప్రస్తుతం ఫస్ట్ హాఫ్ మాత్రమే అయింది. గతంలో ఇదే మాదిరిగా పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మనం ఏ మాదిరిగా అయితే లేచి పైకి లేచామో అన్నది అందరికీ తెలిసిందే. ప్రజల్లో మనం చేసిన మంచి యో ఇవాళ ఇంకా ఉంది. ఇంటింటికి మనం చేసిన ప్రతి ఇంటింటికి మనం చేసిన పని బ్రతికే ఉంది. మనం చేసిన పాలన మీద విశ్వసనీయత ప్రజల్లో ఇప్పటికీ ఉంది. మన పట్ల విశ్వసనీయత ఇంకా బతికే ఉంది. గడప గడపకు మనం చేసిన మంచి ఇంకా బతికే ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ మనకు పైకి లేవడం అన్నది కష్టమేం కాదు, ఇది తథ్యం అని చెప్పి చెప్పారనమాట. కాకపోతే కొంత సమయం పడుతుంది. ఈ సమయం మనం ఈ ఆ సమయం మనం ఇవ్వాలి. ఆ ఆ టైం ఇచ్చినప్పుడు వాళ్ళ పాపాలు పండినప్పుడు ఖచ్చితంగా మనం పైకి లేస్తాం. ఈ విషయం ప్రతి ఒక్కరితో గుర్తుపెట్టుకోవాలి అంటూ చెప్పుకొచ్చారు. ఇక రాజకీయాల్లో అన్నిటికంటే ముఖ్యమైన అంశం క్యారెక్టర్, విలువలు, విశ్వసనీయత. ఈ పదాలకు అర్థం తెలుసుకోవడం చాలా అవసరం. రాజకీయాలంటే అధికారం మాత్రమే కాదు, అధికారంలో లేనప్పుడు కూడా ఒక మనిషి ఎలా ప్రవర్తించాడు, ఎలా ఉంటాడు అన్నది రాజకీయమే. అధికారంలో లేనప్పుడు ఖచ్చితంగా కష్టాలు వస్తూనే ఉంటాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు ఎలా స్పందించాలన్నది మన చేతిలో ఉంది. కష్టాలు వచ్చినప్పుడు విలువలు, విశ్వస విశ్వసనీయత లేని మనుషులుగా రాజకీయాలు చేద్దామా, లేక కష్టాలను ఎదుర్కొంటూ హోందాగా నిలబడదామా అనేది మనం గుర్తుంచుకోవాలని ఆయన ఆ పార్టీ శ్రేణులను ఉద్దేశించి చెప్పారు. అసెంబ్లీలో మన సంఖ్యాబలం పెద్దగా లేదు. ఆ సభలో మనకు గొంతు విప్పే అవకాశం మనకు రాకపోవచ్చు. గొంతు విప్పనివ్వకు గొంతు విప్పనివ్వకుండా కూడా చేయొచ్చు. కానీ మండలిలో మనకు బలం ఉంది. దాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మనల్ని ఎవరు ఏం చేయలేరు. మహా అయితే నాలుగు కేసులు పెడతారు, అంతకు మించి వాళ్ళు ఏం చేయ చేయలేరు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో చాలా త్వరగా పాపాలు పండుతాయి. మన కళ్ళ ముందే చంద్రబాబు గారి పాపాలు ఎలా పండుతాయో మనం గతంలో చూసాం, ఈసారి కూడా చూడబోతున్నాం. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కులం, మతం, ప్రాంతం, రాజకీయాలు చూడలేదు. చివరికి ఏ పార్టీకి ఎవరు ఓటేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకాన్ని డోర్ డెలివరీ చేశాం. అర్హత మా అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి పథకం ప్రతి ఇంటికి అందించాం. అలాంటి పాలన మనదైతే ఈరోజు కేవలం వాళ్ళ పార్టీకి ఓటేయడం వే ఓటు వేయకపోవడమే పాపంగా అన్నట్లు రావణ కష్టంలా చేస్తున్నారు, విధ్వంసం చేస్తున్నారు, ఆస్తులను నష్టపరుస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అవమానిస్తున్నారు, అమానుషంగా దాడులకు పాల్పడుతున్నారు. ఇవన్నీ కూడా శిశుపాలుడి పాపాల మాదిరిగా మొదలయ్యాయని చెప్పుకొచ్చారు. ఇంకోవైపు మనం మనకు ఓటు వేయకపోయినా వివ వివక్ష చూపకుండా పథకాలను ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేశాం. ఇప్పుడు వారు చేసిన వారు చేసిన పాపాలే ఊరికి పోవంటున్నారు.
చంద్రబాబు రెండో పాపం కూడా అప్పుడే పండింది. కేంద్రంలో ఇప్పుడు నెలకొన్న రాజకీయ పరిస్థితులు ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేవు. కేంద్రంలో రెండు వందల నలభై సీట్లకు అధికార పార్టీ పరిమితం కావడం, మరోవైపు రాష్ట్రంలో టీడీపీకి సంఖ్య పెరగడం, ఎన్డీఏలో కీలకంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడగకపోవడం చంద్రబాబు చేసిన మరో పెద్ద పాపం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడగకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడైనా క్షమించగలడా? అయితే ఈ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరూ డిస్కస్ చేయాల్సిందే. భారీ మెజార్టీ కూటమికి ఇచ్చారు, కేంద్రంలో భాగస్వామిగా ఉన్నారు. ఇంత ఉన్న డిమాండ్ చేసే స్థాయిలో ఉన్న, రిక్వెస్ట్ కాదు డిమాండ్ చేసే స్థాయిలో ఉన్నా కూడా ఏపీకి ప్రత్యేక హోదా గురించి మాత్రం పల్లెత్తి మాట్లాడకపోవడం, అది పాలకులు కానీ ప్రతిపక్ష నేతలు కానీ అది మాట్లాడకపోతే తప్పే అవుతుంది. ఇది ఈ విషయాన్ని పదే పదే అనేక సందర్భాల్లో కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. మనం అధికారంలో ఉండి ఉంటే క్యాలెండర్ ప్రకారం క్యాలెండర్ ప్రకారం అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, మత్స్యకార భరోసా వంటి పథకాలు ఇప్పటికే అమల్లో ఉండేవి. ఇవి ఇప్పుడు వస్తాయో రావో తెలియని పరిస్థితి నెలకొంది. రాబోయే రోజుల్లో ఈ పాపాలు తప్పకుండా పండుతాయి. ఈ పాపాలన్నీ పండేదాకా మనం ఆత్మధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలి. మనం గట్టిగా నిలబడి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళగల ప్రజల్లో నిరంతరం ఉండాలి. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే, కేవలం గుర్తు మాత్రమే చేస్తున్నాను అన్నాడు. కష్టాలు రావడం సర్వసాధారణం, ఎదుర్కొని నిలబడడం అన్నది మన చేతుల్లో ఉన్న అంశం. అసెంబ్లీలో మనకున్న బలం ప్రకారం ప్రతిపక్ష హోదా కూడా ఇస్తారా లేదన్నది సందేహమే. ఓటు వేయలేదన్న ఒకే ఒక కారణంతో మనుషుల మీద దాడులు చేస్తున్న సమయంలో, ఆస్తులు నష్టం చేస్తున్న పరిస్థితుల్లో, అవమానిస్తున్న సమయాల్లో ఉన్న ఏ ఒక్క ఒకే ఒక్క పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చేట్టుగా నైతిక విలువలు పాటిస్తారా లేదన్నది కూడా సందేహమే. ఇక హనీమూన్ పీరియడ్ ముగిసే వరకు వారికి టైం ఇద్దాం. దాడులకు గురైన కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపే కార్యక్రమాన్ని చేద్దాం. రాబోయే రోజుల్లో ఇంకా టైం గడిచే కొద్దీ ప్రజల్లో ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమాలు ముమ్మరం అవుతాయి. ప్రజల్లోనే ఉంటాం, ప్రజలతో కలిసి పోరాడే కార్యక్రమాలను రానున్న రోజుల్లో చేపడదాం. ఏకంగా పద్నాలుగు నెలలు పాదయాత్ర చేశాను. ఈ వయసు ఆ వయసు ఇవాళకి కూడా నాకుంది, ఆ సత్తా నాలో ఉంది, ఈ రోజు ఈ రోజుకి ఉంది. ఈ సమయం ఆ సమయం వచ్చేదాకా ఎమ్మెల్సీలు మీ పాత్ర మీరు సక్రమంగా పోషి పోషించండి అంటూ ఈ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీల బలం వైసీపీకి ఎక్కువగా ఉంది కాబట్టి వారందరికీ ఈ గైడెన్స్ ఇస్తూ జగన్ మాట్లాడిన మాటలు ఇవి.
ఇక ఆ పార్టీ మాజీ మంత్రి, నరసరావుపేట ఎంపీగా పోటీసి ఓడిపోయిన అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, తాము ఎక్కడికి పారిపోం, తమకు ప్రతిపక్షం ఉండడం కొత్త ఏం కాదు, లోపాలు సరిదిద్దుకుని ముందుకు వెళ్తాం. మంత్రుల నోటి దురుసు వల్ల ఓడిపోయారని అంటున్నారని, అది నిజమైతే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం. ఓటమి పాలైతే మూలన కూర్చునే పరిస్థితి ఉండదు. మాకు అలవాటు లేదు. ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని ముందుకెళ్ళడమే మాకు తెలిసిన పని. మా నాయకుడు మాకు నేర్పినది. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు, మంత్రిగా ఇచ్చారు. ఈ చలువ కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల వచ్చింది. సో ఆయనకు వెన్నుదన్నుగా నిలుస్తామని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు అనమాట. ఇక జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా డిస్కస్ చేస్తూ, ఎన్డీఏలో చక్రం తిప్పే అవకాశం ఉండి కూడా ప్రత్యేక హోదా సాధించలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడైనా చంద్రబాబును క్షమిస్తాడా? రాబోయే రోజుల్లో మన కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెడతారో, ఇబ్బంది పెడుతున్నారో, ఇబ్బంది పెడతారో వారి గ్రామాలకు వెళ్ళి వారికి మనో మనోధైర్యాన్ని నింపి వారికి తోడుగా ఉండే కార్యక్రమాలు జరుగుతాయి. ఏకంగా పద్నాలుగు నెలలు పాదయాత్ర చేశాను. ఆ వయసు ఇప్పటికీ ఉంది, ఆ సత్తువ నాలో ఇంకా ఉంది, ఈ రోజుకి ఉంది, ఇంకా ఉంటుందని చెప్పి పదే పదే రెండు మాట్లాడారు ఆ విషయం. ఇక విజయసాయి రెడ్డి మాట్లాడుతూ, పార్లమెంట్లో టీడీపీకి ఉన్న బలం తమకు ఉందని వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి పేర్కొంటూ, పదహారు లోక్సభ స్థానాలు మాత్రమే టీడీపీకి ఉన్నాయి, మాకు రాజ్యసభలో పదకొండు, లోక్సభలో నాలుగు సీట్లు కలిపి మొత్తం పదిహేను ఉన్నాయి. వైసీపీ రాష్ట్రంలో అధికారం కోల్పోయినప్పటికీ పార్లమెంట్లో బలం ఏమాత్రం తగ్గలేదు. రాజ్యసభలో బిల్లు ఆమోదానికి బీజేపీకి అవసరం ఉందని చెప్పి గుర్తు చేశారు. రాష్ట్ర దేశ ప్రయోజనాల కోసం పార్లమెంట్లో ఎన్డీఏ ప్రవేశపెట్టే బిల్లులకు అప్పట్లో మద్దతు ఇచ్చాం. ఏదైనా కూడా ప్రజల కోసం, ప్రజల మేలు కోరే కార్యక్రమాలకి మేము ఎప్పుడూ మద్దతు ఇస్తామని చెప్పారు. ఇది పరిస్థితి. ఒక పక్క ఏమో టీడీపీ కూటమి విజయోత్సవ వేడుకలు జరుపుకుంటుంది. నిన్న ప్రమాణ స్వీకార మహోత్సవ వేడుకలు జరుపుకుంది. ఈరోజు బాధ్యతల మహోత్సవ వేడుకలు జరుపుకుంది. మిడ్ ఇప్పుడు మిడ్ నైట్ వచ్చేసి నిన్న ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు మంది మంత్రులు ఎవరైతే ఉన్నారో వారికి శాఖలు కేటాయించే పనులు తలమునకలై ఉన్నారు.
ఇది పెద్ద ఇష్యూ కాబోతా ఉంది రేపు. ఎవరికి ఏ శాఖ కేటాయించడం, ఆ శాఖలకి ఆ శాఖలకి ఎవరు ఎలా ఇష్టపడతారు, ఎలా రియాక్ట్ అవుతారన్న దాని మీద చాలా తీవ్ర స్థాయిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎంతో పాటు ఇక ఆయన తగిన పదవి, ఆయనకు తగ్గిన ప్రమోషన్ ఏమి ఇవ్వాలనేది ఆయన సుదీర్ఘంగా డిస్కస్ చేస్తూ ఉన్నారు. రేపు ఈవినింగ్ కానీ ఇవి తేలేటట్లేవని ఆ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. పరిణామాలు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఆ పరిణామాలను మేము ముందించే ప్రయత్నం ఇంతే తప్ప ఇది ఏ పార్టీకి ఏ ఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేయడమో లేకపోతే ఇంకోటి కాదు. ప్రతి విషయాన్ని మాకు తెలిసిన సమాచారాన్ని అందరికీ చేరవేయడమే మా లక్ష్యం. సో ఇప్పటికి ఇవే అంశాలు. రేపు ఉదయం మళ్ళీ లైవ్ అప్డేట్స్ కొనసాగుతాయి. తప్పకుండా మన ఛానల్ చూస్తున్నవారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మంచి మంచి అప్డేట్స్ తోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you. Good night friends.